హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. ఈరోజు దోసకాయ ఎగ్గు కర్రీ చూద్దామండి. కావాల్సినవి ఎగ్స్ 3 దోసకాయలు అంటే ఒక పావు కిలో అండి. మీడియం సైజు ఆనియన్స్ ఒక 4, 3 పచ్చిమిర్చి, కారం, పసుపు, ధనియాలు, ఉప్పు అండి. మనము ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకుందామండి. దోసకాయ కూడా పొట్టు గీసి కట్ చేసుకొని పెట్టేసుకుందామండి. ఆనియన్స్, దోసకాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. కళాయి వేడెక్కిందండి, ఆయిల్ పోసుకుందాం. ఇలాంటి పావుతోటి 2 పావులు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందామండి. అలాగే ఈ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఇలాంటి చిన్న స్పూన్ తోటి ఒక స్పూను పసుపు వేసేసుకుందామండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకుందామండి ఆయిల్లో. మీడియంలో పెట్టేసి, సిమ్లో పెట్టేసి, మరీ సిమ్ కాదండి, మీడియంలో పెట్టేసి వేసుకుందామండి. హైలో ఉంటే మాడిపోతాయండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చినాయండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసేసుకుందాం ఇందులో. కలుపుకుందామండి ఒకసారి. మొత్తము ఆనియన్స్, దోసకాయ ముక్కలు రెండు ఇట్లా మొత్తం కలబెట్టుకుందాం గరిటెతోటి. ఇప్పుడు మనం దీంట్లో సాల్ట్ వేసుకుందామండి. 2 స్పూన్లు సాల్ట్ వేసేసుకుందామండి. మొత్తం తిప్పుకొని దోసకాయ మగ్గిన తర్వాతకి ఎగ్స్ వేసేసుకుందామండి. దోసకాయ ముక్కలు కూడా మగ్గినాయండి. ఇప్పుడు ఇందులో మనము ఎగ్గు కొట్టు పోసుకుందామండి.
ఇప్పుడే తిప్పొద్దండి, గరిటె పెట్టి కలిపినామంటే మొత్తము ముక్కలు ముక్కలు అయిపోతుందండి. కొద్దిసేపు ఒక 2 మినిట్స్ ఉడికించుకుందామండి. ఇలా ఎగ్గు ఉడికిందండి. దీన్ని ఇప్పుడు తిప్పుకుందామండి. మనము కొట్టగానే తిప్పితే మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతుందండి. ఎగ్గు ఆయిల్లో ఉడికేంత వరకు ఉంచేసుకుందామండి. ఇలా ధనియాలు తీసుకున్నాం కండి, ఒక స్పూన్ ధనియాలు వేపేసుకొని పొడి కొట్టుకొని పక్కకు పెట్టుకుందామండి. ఎగ్గు ఉడికిపోయిందండి, మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనము కారం వేసేసుకుందామండి. ఒక 2 స్పూన్లు కారం వేసేసుకుందామండి. ఉందామండి. ఆ కారము ఈ దోసకాయ ముక్కలకి ఎగ్గు ముక్కలకి పట్టేటట్టు ఒక 3 మినిట్స్ ఇలా ఉడికించుకుందామండి. ఇప్పుడు మనము ఏపి పొడి చేసుకున్న ధనియాల పొడి దంచుకుందామండి. ఒక ఎల్లుల్లిపాయ వేసి దంచుకు ఇప్పుడు ఈ పొడి మనము ఆ కర్రీలో వేసేసుకుందామండి. మొత్తం కలిపేసుకొని ఒక 2 మినిట్స్ స్టవ్ బంద్ చేసుకుందామండి. ఒక 2 మినిట్స్ ఈ కర్రీ మగ్గనిద్దామండి. ఈ మసాలా పొడి దీనికి కర్రీ పడుతుందండి.